హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చంద్రిక చామంతితో నువ్వు వెళ్ళి చిన్నబాబు గది క్లీన్ చేయంటే సరే అమ్మా అనేసి చామంతి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇంకా ప్రేమేమో లోపల స్నానం చేస్తూ ఉంటాడు. చామంతి వెళ్ళిపోయి క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇంకా టీవీ అన్నీ క్లీన్ చేస్తూ ఇలా విజిల్ వేస్తూ పాట పాడినట్టుగా సౌండ్ చేస్తూ ఇంకా అలా చేస్తూ ఉంటే ప్రేమ్ ఆల్రెడీ స్నానం అయిపోయి ఇంకా హెయిర్ డ్రై చేసుకుంటూ ఉంటాడు. సడన్గా ఒక్కసారిగా విజిల్ సౌండ్ వినిపించగానే ప్రేమ్ అదేంటి ఎవరు నా గదిలో అని అనుకుంటాడు. హలో ఎవరు అని అంటాడు. అలా అనేసరికి ఇలా విజిల్ వేస్తూనే చామంతి పాట పాడినట్టుగా నేను అన్నట్టు పని చెప్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుడు ప్రేమ్ కూడా సరే తను కూడా విజిల్ వేసి ఎవరు అన్నట్టుగా అడుగుతాడు. అప్పుడు చామంతి చెప్తూ ఉంటుంది. సడన్గా మళ్ళీ ప్రేమ్ కూడా విజిల్ వేసి ఇద్దరు క్వశ్చన్ ఆన్సర్స్ ఇలా చెప్పినట్టుగా అంటే నువ్వెవరు అంటే ఇలా విజిల్ వేసి నువ్వు నేను ఇది అని చెప్పుకుంటూ ఉంటారు. సడన్గా అలా మళ్ళీ చామంతి విజిల్ వేస్తూ ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటుంది. అమ్మో ఇది చిన్నబాబు గది కదా అని అనుకుంటుంది. చంద్రిక అంటుంది కదా చిన్నబాబు గదికి వెళ్ళి క్లీన్ చేయి అన్న మాటని గుర్తు తెచ్చుకొని అంటే నేను చిన్నబాబు గదికి వచ్చానా, అమ్మ బాబాయ్ నేను అయిపోయానే ఈరోజు అని అనుకుంటూ చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇక్కడ నుంచి ఎలా వెళ్ళిపోవాలి అని చామంతి ఇంకా తొందరగా వెళ్ళిపోవాలి, చిన్నబాబు లోపలే ఉన్నట్టున్నాడు అని చామంతి ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తబోతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రేమ్ ఎవరున్నారు బయట అనేసి డోర్ ఓపెన్ చేసేసరికి చామంతి మళ్ళీ డోర్ క్లోజ్ చేసుకుంటాడు ఫాస్ట్గా. అప్పుడే టవల్ నిండా కట్టుకుని కప్పుకుని సరే కాసేపు ఆడుకుందాం అనుకుని బయటికి వచ్చేస్తాడు నవ్వుతూ. ప్రేమ్ చామంతిని చూసి బయటికి వచ్చి ఇలా అంటాడు, ఏయ్ ఎవరు నువ్వు అని అంటాడు. అప్పుడు నేను పని మనిషిని బాబు అని చామంతి చెప్తుంది. పని మనిషా, పని మనిషి అయితే ఏంటి నా గదికి ఎందుకు వచ్చావు అని అనగానే చామంతి అమ్మగారు గది క్లీన్ చేయమని చెప్పారు అందుకే వచ్చాను బాబు, నన్ను క్షమించండి నేను వెళ్ళిపోతున్నాను అంటే, ఏయ్ ఒక్క నిమిషం ఆగు, ఎందుకు వెళ్ళిపోతావు అని ప్రేమ్ అంటాడు. దగ్గరగా వచ్చేస్తా ఉంటాడు. ఇక అప్పుడే టవల్ నిండా కప్పుకొని ముసుగులా వేసుకొని ముందుకు వచ్చి నిలబడతాడు. చామంతి వణికిపోతూ ఉంటుంది. చెప్పు ఎందుకు వచ్చావు నా గదికి? అబ్బాబాబా ఇంత అందంగా ఉన్నావు, నువ్వు పని మనిషివా, ఎప్పుడొచ్చావు అసలు నా గదిలోకి, ఈ ఇంట్లోకి ఎప్పుడొచ్చావు నువ్వు అని అడుగుతాడు. అది నేను చాలా రోజులైంది బాబు అంటే, చాలా రోజులైందా, ఇంత అందగత్తెవి ఇన్ని రోజులు ఏమైపోయావు, మరి నాకంట పడలేదే, నేను నిన్ను చూడలేదా అని అంటూ అంటే, లేదు బాబు మిమ్మల్ని నేను కూడా చూడలేదు, అయితే నేను వెళ్ళిపోతాను బాబు, ముందు నన్ను వెళ్ళనివ్వండి అని అంటూ ఉంటే ఇంకప్పుడే వెనక్కి వెళ్తాడు. వెళ్ళిపోయి టవల్ తీసేసి నవ్వుతూ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అప్పుడే వెళ్ళిపోతావా, ఇంత అందమైన అందమైన దానివి కనిపించి అలా ఊరికే వదిలిపో వదిలేసి వెళ్ళిపోతే ఎలా అంటే ఇలా చామంతి వణికిపోతూ ఏడుస్తూ అది కాదు బాబు నన్ను వెళ్ళనివ్వండి బాబు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. నిన్ను అంత ఈజీగా వెళ్ళనిస్తానా, అసలు నిన్ను ఇన్ని రోజులు మిస్ అయిపోయాననే బాధగా ఉంది నాకు అని టవల్ కప్పుకొని మళ్ళీ ముందుకు వచ్చి ఇలా అపరిచితుడు ఎలా చేస్తూ ఉంటాడు, ఒకసారి టవల్ తీసేస్తే మళ్ళీ ఒకసారి టవల్ వేసుకొని ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా టవల్ ముసుగులా వేసుకొని ముందుకు వచ్చి మాట్లాడతాడు, టవల్ తీసి వెనక్కి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు ప్రేమ్. ఇంకా తనని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. చెప్పు ఇంత అందగతి మా ఇంట్లో ఉన్నావన్న సంగతి తెలియక పిచ్చివాడిలాగా రోడ్ల వెంట తిరుగుతున్నానే నేను, అలా చేసి చాలా పెద్ద తప్పు చేశాను అంటే బాబు అలా మాట్లాడొద్దు బాబు అంటే ఎలా మాట్లాడాలి, ఇంత అందగతివి, చా మిస్ అయిపోయానే, ఇన్ని రోజులు మిస్ అయిపోయింది అంతా ఒకేసారి తీర్చేసుకోవాలి అంటే ఇంకప్పుడు చామంతి వణికిపోతూ నన్ను వదిలేయండి బాబు నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే లేదు ఎక్కడికి వెళ్ళిపోతావు అని అంటూ ఇంకా భుజం మీద చేయి వేస్తాడు డోర్ తీయబోతే. ఇంకా అప్పుడే చామంతి అలా చూసి భయపడుతూ ఉంటుంది. ఇంకా నువ్వు వెళ్ళిపోవటమా, నో నిన్ను వెళ్ళిపోనివ్వను, నిన్ను నా దాని చేసేసుకుంటాను అంటే నీ దాన్ని చేసుకుంటారా అంటే ఏంటి బాబు అని అంటే అది కూడా తెలియదా నీకు అని అంటూ సరే మనం లాంగ్ డ్రైవ్ వెళ్దామా బైక్ మీద, ఇద్దరం చాలా దూరం వెళ్ళిపోదాం అని అంటూ ఉంటే లేదు బాబు నేను రాలేను అంటే రాను అంటే కుదరదు, నా గురించి నీకు తెలియదు, నేను మామూలుగా వదిలిపెట్టను అని అంటూ సీరియస్గా అంటూ ఉంటే అయ్యయ్యో అప్పుడే డ్రైవర్ బాబు చెప్పాడే వినిపించుకోలేదు అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే వదిలిపెట్టను నేను వదిలిపెట్టను పద అని అంటూ ఉంటే లేదు బాబు నన్ను వదిలేయండి ప్లీజ్ అని అంటూ దయచేసి వదిలేయండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ప్రేమ్ ఇలా లేదు వదిలిపెట్టను అని ఇంకా చేతులు వేస్తూ ఉంటాడు భుజాల మీద. అప్పుడే గట్టిగా తోసేసి ఇంకా డోర్ ఓపెన్ చేసుకుని చామంతి ఫాస్ట్గా కిచెన్లో వెళ్ళిపోయి కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ప్రేమ్ డోర్ దెబ్బ తగులుతుందేమో అని అక్కడే నిలబడిపోతాడు. ఇంకా చామంతి వెళ్ళిపోగానే ప్రేమ్ నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత చామంతి కిచెన్లో వెళ్ళిపోయి అక్కడ ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. అమ్మమ్మో డ్రైవర్ బాబు చెప్తూనే ఉన్నాడు చిన్నబాబు గదికి వెళ్ళొద్దు అని, అనుకోకుండా వెళ్ళిపోయానే, ఇంకొకసారి ఎప్పుడు వెళ్ళను ఆ గదికి అని అనుకుంటూ ఉంటుంది. డ్రైవర్ బాబు ఎలాగైతే చెప్పాడో అలాగే చేశాడు, అమ్మమ్మో కొంచెం అయితే నన్ను ఏం చేసేవాడో అని చామంతి భయపడుతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటుంది. వాడు అస్సలు వదిలిపెట్టడు, అమ్మాయిల్ని పువ్వుల్ని నలిపినట్టుగా నలిపేస్తాడు అని చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే ప్రేమ్ అక్కడికి వచ్చేసి చామ్ అని అనేసరికి ఇంకా అప్పుడే నన్నేం చేయొద్దు నన్నేం చేయొద్దు అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఏయ్ నేను ప్రేమ్ని అని ఆ డ్రైవర్ని అని చెప్పేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రేమ్ ఇలా అంటాడు, ఏంటి చామ్ ఎందుకంతలా భయపడుతున్నావు అని అంటూ ఉంటే నేను నేను చిన్నబాబు గదికి వెళ్ళాను అని అంటూ చెప్పగానే నువ్వు అమ్మో చిన్నబాబు గదికి వెళ్ళావా, ఎందుకు వెళ్ళావు అని అడుగుతాడు. అది మా చంద్రిక అత్త ఉంది కదా గది క్లీన్ చేయమని చెప్పింది, అందుకే వెళ్ళాను. వెళ్తే సేమ్ మీరు చెప్పినట్టుగానే ఉన్నాడు చిన్నబాబు తెలుసా అని అంటే నువ్వు చిన్నబాబుని చూసావా అని అంటూ ప్రేమ్ అంటే లేదు చూడలేదు, స్నానం చేసి టవల్ కట్టుకొని వచ్చాడా, అమ్మో అప్పుడు గుర్తొచ్చింది నాకు చిన్నబాబు గదికి వెళ్ళొద్దు అని, అప్పుడు వెనక్కి తిరిగి పారిపోదామని వచ్చా, భుజం మీద చేయి వేశాడు అంటే ఇంకేం చేశాడు అని అంటూ ప్రేమ అడుగుతాడు. ఇంకేం చేశాడంటే ఈ చెయ్యి భుజం మీద ఆ చేతి ఈ చేతి వేస్తున్నాడు, అలాగే ఏదేదో చేసేస్తాను అంటున్నాడు, నాకు చాలా భయం వేసింది డ్రైవర్ బాబు, అసలు ఎంత బాధగా ఉంది తెలుసా, అనవసరంగా పోయాను అని చాలా భయపడిపోయాను నేను అని అంటూ ఉంటే నేను ముందే చెప్పానా వాడి చిన్నబాబు గదికి వెళ్ళొద్దని? అమ్మో అమ్మో కొంచెం అయితే ఏమైనా చేశాడా నిన్ను అని అంటే, ఏమైనా అంటే ఏంటి బాబు అంటే, నీ మొహం ఏమైనా అంటే అదే ఏదైనా చేశాడా అని అంటే, లేదు ఏం చేయలేదు తప్పించుకొని వచ్చేసాను నేను అని చామంతి చెప్తుంది. అవునా అయితే అయిపోయావు నువ్వు అంటే, అంటే ఏంటి అని అంటూ చామంతి అంటే, ఇన్ని రోజులు నిన్ను చూడలేదు కదా, ఇప్పుడు నువ్వు నిన్ను చూశాడు కదా వదిలిపెట్టాడు నిన్ను అని అంటే, నేను తప్పించుకొని వచ్చాను కదా ఇంకెప్పుడు ఆ గదికి కూడా వెళ్ళాను కదా అంటే, నువ్వు వెళ్ళకపోయినా ఈ ఇంట్లోనే ఉన్నావు కదా నిన్ను వదిలిపెట్టడు అని అంటూ చెప్తూ ఉంటాడు. ప్రేమ్ భయపెట్టిస్తూ ఉంటాడు.
అప్పుడు
ఇంకా భయపెట్టిస్తావేంటి, ఇప్పటికే నేను భయపడి చేస్తుంటే వద్దు అతని గురించి చెప్పొద్దు అని అంటూ ఏడుస్తూ ఉంటే, సరేలే నేను ఉన్నాను కదా నేను నేను కాపాడతాను. అవును ఆ చిన్నబాబు గదికి వెళ్ళావు కదా ఆయన ఫోటో ఏమైనా చూసావా నువ్వు అంటే, లేదు చూడలేదు అని అంటే, బతికిపోయావు ఆయన నిన్ను వదిలిపెట్టడు అంటే, డ్రైవర్ బాబు అని గట్టిగా అంటే, సరేలే నేను నిన్ను కాపాడతాను అనేసి చెప్పగానే సరే అనేసి అక్కడి నుంచి చామ్ వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకా రోజా అలా ఫ్రెండ్స్తో అక్కడికి వచ్చేస్తుంది పబ్కి. పబ్కి వచ్చి అక్కడ కూర్చొని వాళ్ళతో మాట్లాడుతుంది. అదేంటి అంత పెద్ద అరుణ్ సార్ ఇక్కడ నీకోసం ఇంత చిన్న పార్టీకి పిలిస్తే వస్తాడంటావా అంటే, ఇంకా నా మీద నాకు నమ్మకం ఉంది, నా సూర్యుడు నా కోసం వస్తాడన్న నమ్మకం నాకుంది అని మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి అరుణ్ వచ్చేస్తాడు. అదిగో వచ్చేస్తున్నాడు అని చాలా హ్యాపీగా రోజా చూస్తుంది. ఇక అంతలో అక్కడికి వచ్చేసి హాయ్ అని అంటాడు. సార్ వచ్చారా మీరు అని అంటే, అవును ఫ్రెండ్స్ ఎవరు రాలేనట్టున్నారు అని అంటే, అవును సార్ ఫ్రెండ్స్ కానీ ఫ్యాన్స్ కానీ ఎవరిని నేను రానివ్వలేదు సార్ అని అంటూ చెప్తుంది. ఏ ఎందుకు అని అరుణ్ అడిగితే, ఎందుకంటే మీకు నచ్చనిదేది నేను చెయ్యాలి అనుకోవట్లేదు సార్, మీకు నచ్చనిది మీకు ఇష్టం లేనిది మీ చుట్టూ నేను చూడలేను అని అంటూ చెప్తుంది. అప్పుడు అరుణ్ నవ్వుతూ ఉంటాడు. అయితే కేక్ కట్ చేద్దామా అని అంటే సరే అని కేక్ కట్ చేస్తారు. అప్పుడు పక్క నుంచి సన్నీ అని అరుణ్కి చిన్నప్పుడు ఫ్రెండో ఏంటో అక్కడ ఉండి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రోజాకి కేక్ కట్ చేపించి కేక్ తినిపిస్తాడు అరుణ్. ఇంకా ఆ తర్వాత రోజా కూడా తినిపిస్తుంది. హ్యాపీ బర్త్డే అని సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే నమస్తే పెట్టి మళ్ళీ షేక్ హ్యాండ్ కూడా ఇస్తుంది. ఆ తర్వాత ఇంకా Arun this is my small gift నా తరఫున అని చెప్పి ఇవ్వగానే తీసి ఓపెన్ చేసి చూస్తే వాచ్, అది చూసి వావ్ సూపర్గా ఉంది సార్, నాకు ఇది నా స్పెషల్ గిఫ్ట్ అని అంటూ చెప్తుంది. ఇంకా అప్పుడే ఇది మీరు నా చేతికి ఇచ్చారు, మీ చేతులతో నాకు చేతికి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను సార్ అని రోజా చెప్తే సరే అని అరుణ్ వాచ్ తీసి చేతికి పెడతాడు. ఇక పానిగ్రహణం అయిపోయినట్టే అని నవ్వుకుంటూ మనసులో అనుకుంటూ అరుణ్ణే చూస్తూ ఉంటుంది. అంతలో అక్కడ నుంచి అతను వచ్చేస్తూ ఉంటాడు. అంటే వాళ్ళు పక్క నుంచి చూసి తాగుతూ నవ్వుకుంటూ ఉంటారు. రేయ్ ఈడేంట్రా అమూల్ బేబీ అరుణ్ గాడేంటి ఈ పబ్కి ఇలా రావటం ఏంటి, అమ్మాయిల్ని కేక్ కట్ చేపించడం ఏంటి, అసలు ఏం జరుగుతుందిరా అని అంటే ఆ అరుణ్ గాడేంటో కానీ పక్కనే చూడరా అమ్మాయి కత్తిలా ఉంది అని అంటే అవును కదా పద అని చెప్పేసి అందరూ వాళ్ళు ఫ్రెండ్స్ అంతా కలిసి అక్కడికి వచ్చేస్తారు. హాయ్ అమూల్ బేబీ అరుణ్ ఏంటి అని అంటూ ఉంటే ఏయ్ ఎవట్రా నువ్వు అని అంటే నన్ను మర్చిపోయావా, this is Sunny అని అంటూ చెప్తాడు. ఇంకా అప్పుడు అరుణ్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఏంటి అసలు నువ్వేంట్రా ఇంత చిన్న పబ్కి రావటమే కాకుండా అమ్మాయితో ఇలా కేక్ కట్ చేపిస్తున్నావు, ఇలా డ్రింక్ తీసుకొని ఫుల్గా ఎంజాయ్ చేయక అని అంటాడు. ఏంటి బేబీ ఈ అమ్మాయి మాత్రం మామూలుగా లేదురా, సూపర్గా ఉంది, కత్తిలాగా ఉంది అని అంటూ చెప్తూ ఉంటాడు. అయితే ఈ మందు తాగి కిక్కెక్కలేదు కా చూస్తుంటే కిక్కెక్కుతుందిరా అలా ఉంది, వయ్యారం లాంటి నడుము, అలాగే చెర్రీ పెదాలకి టచ్ అప్ ఇచ్చినట్టుగా చెర్రీ లాంటి పెదవులు అని ఇలా పొగిడేస్తూ ఉంటాడు. రేయ్ నాకెప్పుడు తినిపిస్తావు కేక్, వాడికి తినిపించావు నాకు తినిపించు ప్లీజ్ తినిపించు, నెక్స్ట్ బర్త్డే నేనే ఫుల్ సెలబ్రేట్ చేస్తాను, నేను కూడా గిఫ్ట్స్ ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు రోజా చెయ్యి పట్టుకుని తినిపించు తినిపించు అని అంటూ ఉంటే రోజా ఇలా వదిలించుకుంటుంది. అరుణ్ రోజాని వెనక్కి లాగి ఏయ్ ఏంట్రా అలా చేస్తున్నావు అని అరుణ్ అంటాడు. అలా అంటే ఏయ్ ఏమైందిరా అలా చేస్తున్నావు, జరుగు తప్పుకో, అమ్మాయి చేత నేను కేక్ తినిపించుకోవాలి అని అంటూ ఉంటే ఇంకా ఏయ్ అని తోసేసి గట్టిగా అరుణ్ అరవటంతో అరుణ్ కాలర్ పట్టుకుంటారు. ఇక ఇద్దరు గొడవకి రెడీగా ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.